ఇరవై మూడు సినిమా బాగుందని చెప్పేస్తే రివ్యూ ఇక్కడతో ఆపేసి సినిమా చూసేస్తారు. అయినా చెప్తున్నాను, సినిమా బాగుందండి. కానీ రివ్యూ కూడా బాగుంటుంది, చివరిదాకా చూడండి. హీరో హీరోయిన్ ఇద్దరూ ప్రేమించుకుంటూ ఉంటారు. కులాంతర వివాహం లాగా వీరిది కులాంతర ప్రేమ వ్యవహారం. హీరో ఒక పత్తి మిల్లులో పనిచేస్తుంటాడు. పనిచేస్తే పర్వాలేదు కానీ హీరోయిన్తో పత్తి వ్యాపారం కూడా చేస్తాడు. పత్తి వ్యాపారం చేస్తే రిజల్ట్ వస్తుంది కదా, అదేనండి కడుపు అంటే హీరోయిన్ ప్రెగ్నెంట్ అవుతుంది. దానికి తోడు అయ్యగారికి ఉండేవన్నీ మంచి మంచి అలవాట్లు, పేకాట, జోదం ఒకటి కాదు. అటు పత్తి వ్యాపారానికి వచ్చిన రిజల్టు, ఇటు పేకాటలో పోయిన డబ్బు, పైగా కులాంతర ప్రేమ వ్యవహారం, వీటన్నిటితో సతమతమైపోయి ఎక్కడికన్నా వెళ్ళిపోవాలన్నా చిల్లిగవ్వ చేతిలో లేదు. సో ఉన్న ఒకే ఒక్క మార్గం దొంగతనం. ఒక బస్సులో దొంగతనానికి వెళ్ళి ఆ దొంగతనం కాస్త మారణ హోమంగా మారి చివరికి ఏమైంది, ఇతని జీవితం మొత్తం ఊసలు లెక్క పెడుతూ గడిపేశాడా లేదా అన్నదే ఈ సినిమా. నిజానికి సినిమా చాలా బాగుందండి. చాలా సంవత్సరాల తర్వాత గ్రౌండ్ రియాలిటీ ఉన్న సినిమా చూశాను. హీరో హీరోయిన్ ఇద్దరు చాలా బాగా చేశారు. నటీనటులందరూ వారి వారి పాత్రలకు ఖచ్చితంగా న్యాయం చేశారనే చెప్పాలి. ఖచ్చితంగా చూడాల్సిన సినిమా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.